అక్కడ
పొల్లు పవన్ గారు ఒక స్పోర్ట్ పర్సన్, చాలా బాగా స్పోర్ట్స్ పాల్గొనే వ్యక్తి. సడన్ గా ఈ డ్రాస్టిక్ చేంజ్ అండి, ఈ పూజారి కావడం.
ఏంటంటే నెక్స్ట్ గా మళ్ళా డాడీ తర్వాత నేనే చేయాలి, ఎందుకంటే తరతరాల నుంచి వస్తుంది అనమాట.
మీ తాతల తాతల నుంచి.
తాతల ముత్తాతల కాడ నుంచి చేసుకుంటూ వస్తున్నాం. నెక్స్ట్ ఇక నేనే చేయాలి కాబట్టి ఎంత ఎప్పటికైనా మళ్ళా ఆపేదే అని చెప్పి అప్పటి నుంచి నా కళ్ళు తెరిపించింది అమ్మవారు. దీపాల కాడ నుంచి నేను ఇక ఎక్కువ నమ్మడం జరిగింది అమ్మవారిని. అప్పటి నుంచి ఇక సేవ చేసుకుంటూ వస్తున్నాను నేను కూడా. ఇక డాడీ ఎట్లా చేయాలి ఇంకా అప్పుడు ఫస్ట్ షేక్ అయ్యేది, అమ్మవారిని ముట్టుకుంటేనే షేక్ అయ్యేది. కాళికామాత శ్మశాన కాళి వైబ్రేషన్ అంటే చాలా అది ఉంటది అనమాట.
అవును.
మీరు టెంపుల్ కి రాగానే మీరు ఏ టెన్షన్లు ఉన్నా కూడా ఒక 5 minutes ఇక్కడ కూర్చున్నారంటే మొత్తం రిలీఫ్ అయిపోయే పోతారు ఇటు నుంచి టెంపుల్ కి. అట్లా చాలా మటుకు జాబులా కానీ అలా కానీ ఇలా టెన్షన్ నుండి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని కూర్చొని పోతుంటారు. ఆ టైం నుంచి ఇక నేను మెల్లమెల్లగా చేసుకుంటూ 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 సోషల్ మీడియాలో చూపించుకుంటూ వచ్చాను.
ఎస్,
ఇంత కష్టపడ్డాం కాబట్టి ఇంతవరకు చూపిస్తున్నది.
ఇంతవరకు. ఇప్పుడు నార్మల్ గా మీరు జాతరలు అని చెప్పంటున్నారు కదా అమావాస్య రోజున, సో ఆ రోజు రద్దీ చాలా ఉంటుందని చెప్పారు, వేల సంఖ్యలో వస్తుంటారు. సో ఆ రోజున విఐపీస్ కూడా వస్తుంటారు చాలా మంది.
విఐపీస్ చాలా
అప్పుడు విఐపి వాళ్ళకి నార్మల్ భక్తులకి ఒకటే ఎంట్రన్స్ ఉంటుందా?
ఒకటే ఎంట్రీ ఉంటుంది, ఒకటే ఉంటుంటుంది.
వాళ్ళకి సెపరేట్ గా, వీళ్ళకి సెపరేట్ గా?
విఐపికి ఏం లేదు, అందరూ ఒకటే అని చెప్పి ఒకటే దాంట్లో పెడతాం. విఐపి ఏంటంటే ఇక విఐపి దాంట్లో వచ్చినా కూడా వాళ్ళు మంచిగా బయటికి వెళ్ళైనా అమ్మవారు కనిపిస్తుంది మనకి. ఇక్కడ లోపలికి వచ్చి దర్శనం చేసుకోకపోయినా కానీ రోడ్డు మీదకి వెళ్ళైనా అమ్మవారు ఎదురుగా కనిపిస్తుంది. ఆ రష్ ఎక్కువ ఉంటే దండం పెట్టుకో మా అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుండొచ్చు, కానీ డౌన్ కుంది, కొంచెం డౌన్ కున్నది.
కొద్దిగా డౌన్ కు ఉంది కదా, డౌన్ కు ఉంటుంది,
ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా వచ్చి దర్శనం చేసుకొని పోతుంటారు.
దొరుకుతుంది.
అట్లేం లేదు. కొంచెం ఎవరు వచ్చినా కూడా ఆ జనాలు చూసే సైడ్ ఇచ్చేస్తుంటారు విఐపీస్ ఎవరైనా కూడా మంచిగా.
అంటే బాగా వెలుగులోకి వచ్చింది అమ్మవారు ఏ ఇయర్ నుంచి అండి?
ఒక
మీరు వచ్చిన తర్వాతే కదా?
తర్వాత యూత్ మేమందరం, నేను మా స్టూడెంట్స్ రావడం అప్పటి నుంచి
అంటే ఏ ఇయర్ నుంచి అంటే బాగా అమ్మవారు ఇక్కడ ఉన్నారని తెలిసింది?
ఒక 2001 అనుకుంటా, 2001 నుంచి
సో ఇక్కడ ఉన్నారని చాలా పెద్ద పెద్ద వాళ్ళకి కూడా విఐపీస్ కూడా వస్తుంటారు.
వచ్చారు. చాలా మటుకు చాలా మంది వస్తుంటారు,
ఎస్. సో చాలా గుళ్ళకి ఏంటంటే మోస్ట్ ఇలా వెలిసిన అమ్మవారికి గుడి ఉండదు కాబట్టి మీరే కష్టపడి, అంటే మీకు వచ్చిన దాంట్లో ఫండ్స్ లో డబ్బులా లేకపోతే వాళ్ళు వేసే కానుకలతోటి మీరు దాన్ని డెవలప్ చేయడం జరుగుతుంది.
డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం.
సో ఫండ్స్ వస్తుంటాయా మీకు?
ఫండ్స్ వస్తుంటాయి.
ఎలా యూస్ చేస్తుంటారు, ఏ రూపంగా యూస్ చేస్తుంటారు ఫండ్స్ ని?
ఫండ్స్ అంటే ఇక ఫండ్స్ అంటే నార్మల్ గా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు అవుతుంటాయి బాగా. అట్లా బియ్యం కానీ పప్పు కానీ అట్లా ఫండ్స్ వస్తుంటాయి.
అమౌంట్ రూపం.
అమౌంట్ రూపంగా ఏది ఎక్కువ రాలేదు. మన జనాలు వచ్చిన చంద రూపంతో మేము ఇక్కడ ఫస్ట్ ఒక షెడ్ కూడా లేకుంటుండే టెంపుల్ కాడ.
Okay okay.
ఇప్పుడు షెడ్ వేపించడం కానీ, తర్వాత లైన్స్ పెట్టడం కానీ, మొత్తం ధూప నైవేద్య పూజలు కానీ అన్ని కొంచెం ఇంకా డెవలప్మెంట్ ఇంకా చేసుకుంటూ వస్తున్నాం అప్పటి నుంచి. ఇక నేను ఏది ఒక్క రూపాయి కూడా అన్ని చూసుకుంటూ లెక్క ప్రకారంగా అన్ని ఉంటాయి. కమిటీ ఉంటది.
ఇప్పటికీ చాలా చేయాల్సిన పనులు ఇంకా బాకీ ఉన్నాయని.
ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా బాగున్నాయి, ఇంకా బాగున్నాయి. ఇంకా వాటర్ ఫెసిలిటీ కానీ రోడ్ ఫెసిలిటీ కానీ ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా అమ్మవారు ఎప్పుడు చేయించుకుంటుందో అప్పుడు చేసుకుంటూ వస్తుంది. ఇక మనము అనుకున్నప్పుడు కాదు, ఆమె చేయించుకున్నప్పుడే అవుతుంది అట్లా.
సో మనకి బల్కంపేటలో పోచమ్మ, ఎల్లమ్మ, మనకి ఆ దేవతలు అటు సైడ్ ఉన్నారు కదా. సో ఆ అమ్మవారికి ఈ అమ్మవారికి ఏమైనా రిలేటెడ్ గా ఏమైనా ఉంటుందండి?
రిటైర్గా ఏంటంటే ఈమె శ్మశాన కాళి.
ఈవిడ టోటల్లీ డిఫరెంట్.
అమ్మవారు డిఫరెంట్, అందరు అమ్మవార్ల కంటే డిఫరెంట్ ఉంటది అమ్మవారు. ఈడ ఏంటంటే ఈ అమ్మవారి కాడ ఏంటంటే చెడు జల్లి కొట్టేస్తుంది. మన మీద నజర్ ఎక్కువ ఉన్నా, నజరు నరదిష్టి ఉన్నా కూడా, నజర్ ఉన్నా కానీ, మన వ్యక్తుల కళ్ళు ఉన్నా కానీ జల్లి కొట్టేస్తుంది అనమాట.
అంటే
ఇక్కడ అమాసకు అమాసకి బూడిద గుమ్మడికాయలు దీపం ముట్టిస్తారు.
ఓ
బూడిద గుమ్మడికాయలు దీపం ముట్టించిన తర్వాత ఒక 5 అమాసాలు కానీ 3 అమాసాలు కానీ ముట్టిస్తే మన మీద ఉన్న నజరు నరదిష్టి ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతుంది అనమాట. ఎట్లున్నదంటే మనం ఏదైనా పని మీద పోదాం అనుకున్నా క్యాన్సిల్ అవుతుంటది, అట్లా అవుతుంటే మళ్ళీ ఇంకా 2-3 యాక్సిడెంట్లలో కూడా మిస్ అవుతుంటాం. అప్పుడే మనము ఆలోచించుకొని అమ్మవారి గుళ్ళల్లోకి వచ్చి ఆ బూడిద గుమ్మడికాయల దీపం ముట్టియడం కానీ, అమ్మవారికి అభిషేకం చేయించుకోవడం కానీ, చేయించుకున్న తర్వాత ఆ చల్లుకోవడం కానీ, ఇంట్లో చల్లుకోవడం కానీ చేస్తూ ఉండాలి. ఆ నజర్ ఉన్నా కూడా, నరదిష్టి ఏమైనా ఉన్నా కూడా ఇంటికి కూడా చేసి ఇస్తారు అన్నమాట. బూడిద గుమ్మడికాయల పూజ చేసి ఇస్తారు.
ఓకే ఓకే.
మన లోపట ఇక్కడ దాదాపు కాలు చేతులు పని చేయని వాళ్ళు, కాలు చేతులు పడిపోయిన వాళ్ళు కూడా, మెంటల్గా డిస్టర్బ్ అయిన వాళ్ళు కాడు కానీ, గాలి సోకినా కానీ, ఆ మెంటల్గా ఏదన్నా డిస్టర్బ్ అయ్యి వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి టెంపుల్ కాడికి వచ్చి ఒక ఇక్కడ ఉన్న పూజారులతోటి మాతోటి కానీ గుమ్మడికాయలు కొట్టించుకున్న తర్వాత ఏ ఎంత వ్యక్తి అయినా సరే ఆ నయం అయిపోతుంది. కొన్ని హాస్పిటల్లో కొన్ని ల్యాక్స్ పెట్టుకొని మళ్ళీ ఇక్కడికి వస్తారు చాలా మటుకు తెలియక హాస్పిటల్లో ఎన్నో లక్షలు పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఈ అమ్మ ఏదున్నా నువ్వే దిక్కు అనుకున్న తర్వాత కొట్టించుకొని ఒక 5 వీక్స్ ఒక 3 అమాసాలు తిరిగితే ఎంత అయినా వ్యక్తి అయినా సరే సెట్ అయిపోయి ఉంటారు.
అవును.
మొన్న జనగాం కలెక్టర్ వచ్చాడు.
ఓ
కలెక్టర్లు కూడా వస్తుంటారు, ఆఫీసర్లు పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారు. మళ్ళీ ఇంకోటి వాళ్ళ ఫ్యామిలీ ప్రకారంగా కూడా మొన్న వేరోళ్ళు మొన్న ఇక్కడ విజయవాడ ఉంటాడు ఒక వ్యక్తి, విజయ్ కుమార్ అని చెప్పి విజయవాడలో ఉంటాడు. ఆ వ్యక్తి వాళ్ళ మదర్ కాల్చేలు పడిపోయినాయి. ఆమె వచ్చి ఒక 5 వీక్స్ అట్లా తిరిగి చేసి మొత్తం సెట్ అయిన తర్వాత కూడా ఆ అమ్మవారికి యాటను కోపియడం కానీ, ఒడిబియ్యం పోయడం కానీ అట్లా చేసి పోయిన వాళ్ళు ఉన్నారు. మళ్ళా పిల్లగాడు ఒక 1 ఇయర్ పిల్లగాడు 2 ఇయర్స్ అవుతుంది మాటలు వస్తలేవు వ్యక్తికి. మాటలు 1 ఇయర్ లోపలనే బాబుకి 1 ఇయర్ అయిపోయినాక 1 ఇయర్ లోపలనే మాటలు రావాలి, మాటలు వస్తలేవు.
బాబుకి.
మాటలు వస్తలేవు అని వాళ్ళ పేరెంట్స్ బాగా బతల అంటే ఆ టెన్షన్ పడడం, బాధపడడం కానీ ఇక్కడికి వచ్చి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకొని మమ్మల్ని అడగండి, అమ్మ మీరు అమ్మవారికి మొక్కుకోండి, మాట వచ్చిన తర్వాత నీకు వెండి నాలుకెక్కిస్తామా అని చెప్పి మొక్కుకోండి, ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి నేను చెప్పియడం, ఒక 2 గంటలు కట్టిపియడం కానీ జరిగింది. దాని తర్వాత ఒక 5 వారాలలో మళ్ళీ ఆ పిల్లగానికి మాట వచ్చింది.
మాట వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి ఒడి బియ్యం పోయడం కానీ, అమ్మవారికి వెండి నాలుగు ఎక్కేయడం కానీ మొక్కులు చెల్లుకొని పోయినారు.
వండర్ఫుల్.
అట్లా మ్యారేజ్ గురించి అయినా సరే ఇక్కడికి వచ్చి గంటలు కట్టి తిరిగిరంటే ఖచ్చితంగా అవుతుంది.
వండర్ఫుల్.
అయిన తర్వాత మళ్ళీ మొక్కులు చెల్లించుకొని పోతుంటారు. ఆ వీసా గురించి కానీ బయట రాష్ట్రాలు పోనీకి కూడా ప్రతి చిన్న విషయం, చిన్న స్కూల్ పిల్ల కాడ నుంచి ముసలోళ్ళ దాకా ఇక్కడ స్కూల్ పిల్లలు కూడా ఎగ్జామ్ టైంలో కూడా చిన్న చిన్న స్లిప్లలో నేను ఎగ్జామ్ పాస్ కావాలని చెప్పి అమ్మవారికి కట్టేసి పోతుంటారు అనమాట కాలేజీలలో.
ఇంకా ప్రతి చిన్న విషయం, ప్రతి చిన్న విషయం. <laughs> వండర్ఫుల్.
అంత రియల్ గా అవుతుంటే. ఇంకోటి సంతానం గురించి చాలా తనలాడుతుంటారు.
రైట్. Main problem.
marriage అయ్యి ఒక 10 సంవత్సరాలైనా 15 సంవత్సరాలైనా పిల్లలు కాని వాళ్ళు చాలా మటుకున్నారు.
అవును.
ఆ వ్యక్తులు ఈడికి వచ్చి దర్శనం చేసుకొని సంతాన ఫలం తీసుకొని పోతారు. అంటే ఒక ఫ్రూట్స్, ఒక 5 రకాల ఫ్రూట్స్ తీసుకొని వస్తుంటారు. గింజలు ఉన్న పండ్లు తీసుకొని వచ్చి ఇక్కడ అమ్మవారికి ఎక్కించి మళ్ళా ఒడిలో రింపుకొని పోతారు. సంతాన పండ్లు తీసుకొని పోతారు. ఒక 5 వీక్స్ ఒక 3 మాసాలు కంటిన్యూ చేశారనుకో సంతానం నిలబడుతుంది.
వావ్.
నిలబడ్డ తర్వాత మళ్ళీ అమ్మవారికి మొక్కులు చేయించుకునే వాళ్ళు ఎంతో మంది, కొన్ని వందల మంది ఉన్నారు ఇక్కడ.
తెలియక హాస్పిటల్ ఏమంట తిరుగుతున్నారు కానీ ఆ ప్రయత్నం కూడా మంచిదే.
అట్లా ఒకటి హాస్పిటల్ అక్కడిక్కడ చూస్తారు. ఏంటంటే అవుతుంది
అది లోపల ఇంటర్నల్ గా హార్మోన్స్ గా బాగుంటది.
ఇంటర్నల్ గా అక్కడ దవా బియోనా దువా బియోనా అంటే అక్కడ దవా తీసుకుని అక్కడ తీసుకోవాలి, దువా ఇక్కడికి వచ్చి అమ్మవారి కాడ తీసుకోవాలి.
అవును
రెండు చేస్తేనే బ్యాలెన్స్ అయ్యి మంచిగా అవుతుంటది అనమాట.
అవును. సో రెగ్యులర్ గా టెంపుల్ క్లోజ్ అయితే అవ్వదు.
క్లోజ్ అయితే ఉండదు, టెంపుల్ అయితే క్లోజ్.
ఏ టైమింగ్స్ ఎలా ఉంటాయండి?
మార్నింగ్ 6 o'clock open అవుతుంది, ఈవినింగ్ 9 o'clock దాకా ఓపెన్ ఉంటుంది. ఆ జనాలు వస్తూనే ఉంటారు. ఎందుకంటే రన్నింగ్ పబ్లిక్ ఇక్కడ ట్రైన్ జనాలు పబ్లిక్ పోతుంటారు. అంటే ఈ నుంచి కొన్ని విలేజ్లలో పోతుంటాయి ట్రైన్లు. ఆ వ్యక్తులు ఇక్కడ నుంచి మన టెంపుల్ ముందుకెళ్ళి పోతుంటారు. జనాలు వచ్చి దర్శనం చేసుకొని పోతూనే ఉంటారు. రన్నింగ్ పబ్లిక్ ఉంటుంది ఇక్కడ టెంపుల్ మొత్తం. అట్లా
ఇందాక మీరు చెప్పిన భాగంగా ఇక్కడ ఘటం హారతి అంటే ఇక్కడ మందుతో హారతి, దాన్ని ఘటం హారతి అంటారని నేను విన్నాను.
మందితున్నారు ఘటమారత్
ఎస్, ఒకప్పుడు భక్తులు వస్తూ వస్తూ సీసాలు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించేవారంట.
సీసాలు తీసుకొని మందు సీసాలు వేసారు.
అది మీరు లైవ్ లోనే వేసి హారతి కూడా ఇవ్వడం, హారతి ఇవ్వడం కూడా జరిగింది.
లైవ్ లోనే పోసి ఆరతి ఇచ్చేస్తాం.
సో అది రాను రాను క్రమం పద్ధతిగా తగ్గుతూ వస్తుంది.
తగ్గుతూ వస్తుంది.
కానీ బయట వచ్చిన ఒక రూమర్ ఏంటంటే అది ఎంతవరకు నిజం, అది మీ ద్వారా క్లారిఫై తీసుకోవాలి కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను. సో రాను రాను ఏమవుతుందంటే ఒక రూమర్ ఏం స్ప్రెడ్ అయిపోయిందంటే ఆ సీసాలని పూజారి తీసేసుకొని పక్కన పెట్టేసి కేవలం హారతి మాత్రమే ఇస్తున్నారు, ఆ సీసాలు ఏమైనాయి, ఏం చేస్తున్నారు అని అడగడం జరుగుతుంది.
సీసాలు ఓకే ఓకే సీసాలు అయితే మళ్ళీ ఎంబటి మేము తీసుకోము.
వాళ్ళకి మీరు ఏం సమాధానం ఇస్తారు?
ఎంబటే వాళ్ళ ముందు ఒక్కరు ఇచ్చిన తర్వాత ఒక్కరు తెస్తూనే ఉంటారు. ఈ ఆరతి ఇచ్చేది కూడా టైమింగ్స్ ఉంటాయి. ఒక 1 hours కానీ 2 hours కానీ ఇస్తుంటాం. ఎప్పుడంటే అప్పుడు ఏంటంటే ఆ కొందరు వ్యక్తులు చిన్న చిన్న బాటిల్స్ తెచ్చి అమ్మవారి మీద పోయండి, అమ్మవారికి తాగిపియండి అని చెప్పి కొందరు అంటుంటారు.
అంటుంటారు, ఇబ్బంది పెడుతుంటారు.
అట్లా అని చెప్పి కొంచెం టెన్షన్స్ పెడుతుంటారు. అంత జాతరలా పోయండి, మేము పోసేదాకా పోము అని చెప్పి అట్లా అని అమాస రోజు జరుగుతుంటది.
అవును, ఇది అమావాస్య రోజు జరుగుతుందండి ఆ హారతి ఇవ్వడం?
మేము పోసి ఆరతి ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము పెట్టుకోం, మళ్ళీ ఎంబటి ఇచ్చేస్తాం. వాళ్ళు మళ్ళీ ఎంబటి తీసుకొని సాగా పెట్టేస్తారు.
ఓ ఆహాహా.
మేము ఏం చేయమో క్లియర్ గా ఏం చేసేది ఏం రూమర్స్ అయితేనే ఉంటాయి. ఎందుకంటే టెంపుల్ డెవలప్ అయ్యే కొద్దీ ఈ రూమర్స్ అనేటోళ్ళు చాలా మటుకు పెరుగుతుంటారు.
అవును.
ఈ రూమర్స్ లేని వాళ్ళు మళ్ళీ ఇంకా టెంపుల్ డెవలపే కాదు. ఇట్లాంటి వాళ్ళు వస్తారంటే మనం ఇట్లాంటివి కాకుండా ఇంకా చాలా మటుకు వస్తుంటాయి. ఈ కొబ్బరికాయలు కొడుతున్నాము, కొబ్బరికాయలు ఏం చేస్తున్నారు, ఒడి బియ్యం పోస్తున్నాము, ఒడి బియ్యం ఏం చేస్తున్నారు అంటే ఇవన్నీ ఒక్కొక్క యాట చేస్తున్నాం అంటే జనాలు ఉంటారు ఇక్కడ.
యాటలుగా వస్తున్నారు, ఏం జరుగుతున్నాయి?
ఒడి బియ్యం కానీ అవి కానీ ఇవి కానీ మేము అన్నదాన కార్యక్రమం చేపించడం కానీ, ఈ కొబ్బరికాయలైనా సరే మళ్ళీ వ్యక్తులు తీసుకుపోవడం కానీ హోమం చేస్తాం అమ్మ మేము.
అవును.
ఈడ ఒక 24 అవర్స్ కాలుతూనే ఉంటాయి. వాళ్ళు కొబ్బరికాయలు వేసి కాలబెడుతూనే ఉంటాం.
ఓకే ఓకే
ఏది వేస్ట్ చేయము మేము ఇక్కడ ఉన్నది, ఏది వేస్ట్ చేయము. ఇంకోటి ఈడ ముడుపులు కట్టినప్పుడు కూడా కొన్ని వందల ముడుపులు ఉండే. ఉగాదికి ఉగాదికి మేము చేంజ్ చేస్తాం. కొత్త సంవత్సరానికి కొత్త సంవత్సరానికి ఇక్కడ టెంపుల్ మొత్తం క్లీన్ చేసి మొత్తం ఏదున్నా కూడా క్లియర్ చేస్తాం.
ఓకే ఓకే. అంటే ఇవన్నీ తీసేస్తూ ఉంటారు.
మొత్తం ముడుపులు ఉండే. మీరు లాస్ట్ వీడియోలో చూడండి, కొన్ని వేల ముడుపులు ఉండే ఇక్కడ, కొన్ని వేల ముడుపులు ఉండే.
ఆ
ఆ ముడుపులన్నీ ఉగాది టైంలలో తీసేస్తాం అన్నమాట.
చేస్తూ ఉంటారు.
తీసిన తర్వాత అక్కడ ఆ ముడుపులను అన్ని హోమం చేస్తాం అన్నమాట. ఒక హోమం, ఒక 3 రోజుల హోమం కూడా పెట్టడం జరిగింది.
ఓ అంటే వేస్ట్ పాడేయకూడదు.
వేస్ట్ ఏం చెయ్యం, ఏదున్నా కూడా కార్యక్రమం దాంతో తర్వాత అది కట్టిన తర్వాత మళ్ళీ లాస్ట్ దాకా ఏం చేయాలి, ఏం పూజలు చేయాలి అని చెప్పిన తర్వాతనే మేము చేస్తాం.
అవును.
ఏమున్నది రూమర్స్ ఇవన్నీ అవుతుంటాయి.
గుడి స్థాపించినప్పటి నుంచి మీరే ఉన్నారంటే మీ ఫ్యామిలీ ఉన్నారండి, లేకపోతే ఇది ఎవరైనా మీకు అందజేసినారా?
లేదు, మేము ఫ్యామిలీ నుంచే ఉన్నాం, ఫ్యామిలీ నుంచే ఉన్నాం.
మీ వాళ్ళు, మీ ఫ్యామిలీ నుంచి మొదటిగా, మొదటి నుంచి ఎవరు?
అప్పటి నుంచి పాత నుంచి మొదటి నుంచి ఉన్నాం. ఫ్యామిలీ నుంచి మొదటి నుంచి మా తాత చేసేవాడు. తాత చేసిన తర్వాత మా డాడీ చేస్తున్నారు. మా డాడీ చేసిన తర్వాత ఇప్పుడు నేను చేస్తున్నాను అన్నమాట. డాడీ దాదాపు ఒక 9-10 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం ఓన్ జోలకెళ్ళి తీసుకొని, ఆయన జోలకెళ్ళి తీసుకొని చేసేటోడు ఆయన.
అవును.
అప్పుడు అసలు లేకపోయినా ఉన్నా ఇంట్లో ఉన్నా లేకపోయినా కూడా చెయ్యాలని చెప్పి చేస్తుండే.
ఇప్పుడంటే కొద్దిపాటిగా కానుకలు వస్తున్నాయి.
ఇప్పుడు కానుకలు వస్తున్నాయి. అప్పట్లో ఇంకా జనాలు లేకుంటుండే, ఏం లేకుంటుండే. అప్పుడు జోలకెళ్ళి పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే నార్మల్ గా రన్నింగ్ పబ్లిక్ కానీ భక్తులు వచ్చి తింటూనే ఉంటారు.
అంటే ఎలాంటి వాళ్ళకి అన్నదానం చేసేవాళ్ళు? లేని వారికి, భక్తి. ఓకే ఓకే.
ఇక్కడ అమాస రోజు అన్నదాన కార్యక్రమం ఉంటది.
అంటే అన్నదానం అంటే ఇంకా టోటల్ గా వాళ్ళకి కావాల్సిన మధ్యాహ్నం మీల్ మొత్తం మీరే. ఓ Okay okay.
మొత్తం ఉంటది.
అంటే దానికి ఫండ్స్ ఫండ్స్ అట్లా ఏం లేవు, ఇంకా బియ్యం బస్తా
ఫుడ్ కాడ నుంచి అన్నదాన ఫండ్స్ అంటే ఏముండవు. బియ్యం సంచులు వస్తాయి. బియ్యం సంచులు కానీ పప్పు ఉప్పు వస్తాయి. దాని ప్రకారం ప్రతిరోజు ఏముండదు.
ప్రతిరోజు అండి?
కానీ రేపు అమాస అంటే ఇలా ఎవరైనా తోచిన వాళ్ళు కానుకలు ఇచ్చి పోతుంటారు.
ఓకే ఓకే ఓకే.
ఆ బియ్యం సంచి కానీ పప్పు కానీ ఇచ్చేసి మేము అల్లనే యాడ్ చేసి మేము జనాలకి పెట్టేస్తుంటాం అట్లా.
ఇంకొక కామెంట్ కూడా నేను ఇందాక వస్తున్నప్పుడు కార్లో చదివాను, చూస్తున్నాను మీ వీడియోస్ లో.
అమ్మా
అప్పుడు కామెంట్ చదివాను, ఇక్కడ షాప్స్ ఉన్నాయి, ఆ షాప్స్ కొట్టే వచ్చే రెంట్ కానీ వచ్చే డబ్బుల్లో కానీ మీరే తీసుకుంటారు, ఇక్కడ అమ్మే వాళ్ళు కూడా మీ వాళ్ళే అనేసి.
<laughs> లే
ఏంటి అసలు వాళ్ళు ఏంటి, దాని గురించి కొంచెం మాకు క్లియర్ గా చెప్పండి.
ఇక్కడ ఇక్కడ అమ్మేటోళ్ళు అందరూ గ్రామ ప్రజలు, బస్తీవాసులు, అందరు బస్తీవాసులు.
ఈ ఏరియా. ఓ
మాకు ఎవ్వరు రెంట్ ఇయ్యరు, ఏం చేయరు. అది రైల్వే ప్లేస్, రైల్వే రోడ్.
రైల్వేది మొత్తం.
వాళ్ళు ఎవరికి ఇవ్వరు, వాళ్ళు మీకు ఇవ్వరు.
మాకు ఎవ్వరు ఇయ్యరు. వాళ్ళ ఎవ్వరు బతుకు తెరువు గురించి వాళ్ళు అమ్ముకుంటారు, వాళ్ళు చేసుకుంటారు. ఎవరికి ఒక్క రూపాయి ఇచ్చే అవసరం లేదు. ఎవరన్నా పెట్టుకోవచ్చు, ఎవరన్నా కడుపుకు తినాలనుకుంటే అమ్మవారి పేరు మీద ఎవరైనా చేసుకొని బతుకోవచ్చు.
అవును.
మాకు అమౌంట్ ఇస్తారని చెప్పి ఎవరు లేదు. మీరు ఈ లోపల కూడా ఎంక్వైరీ చేయండి, ఏం లేదు అసలు. ఎవరు మాకు అమౌంట్ ఇయ్యరు, మేము ఎవరికి ఇయ్యము. ఎవరు బతుకు తెరువు గురించి అందరూ చేసుకుంటూ అమ్ముకుంటూ ఉంటుంటారు. ఇక్కడ నుంచి కాదు, దాదాపు ఏ నుంచి రంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి కూడా వస్తారు ఇక్కడికి అమ్ముకోనికి. రంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి కూడా
ఇక్కడ కాకుండా
బొమ్మలు అమ్ముకోవడం కానీ, స్వీట్లు అమ్ముకోవడం కానీ, లడ్డూలు అమ్ముకోవడం కానీ.
అంటే అమావాస్య రోజున,
అమావాస్య రోజుగా ఇంకా మళ్ళా సండే రోజున అమ్ముకుంటారు.
ఓకే ఓకే ఓకే.
ఇక్కడ ఒక జాతర అవుతుందంటే అమ్ముకునేటోళ్ళకి మనకు సంబంధం ఉండదు అసలు. టెంపుల్ వాళ్ళకి అమ్ముకునేటోళ్ళకి సంబంధం ఉండదు అసలు. మనకి ఏడ జాతర అయితే వాళ్ళు పోయి ఆ జాతరలో అమ్ముకుంటారు. ఏడైనా సరే, ఏ ఊర్లో అయినా సరే, ఏడైనా సరే.
అమ్ముకుంటా. అవును. అంటే ఇక్కడ నేను ఇందాక కామెంట్ చదివిన ప్రకారం ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు బయట వాళ్ళు ఎవరు ఇక్కడ సాగనివ్వరు, వీళ్ళ వాళ్ళే ఉంటారు, వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళే ఉంటారు, వీళ్ళ మనుషులే అంత అనేసి
లే లే లే, మా ఫ్యామిలీ ఉండేది మేము గుడి లోపల, బయట మాకు సంబంధం ఉండదు.
గుళ్ళోపట.
మొత్తం గవర్నమెంట్ చూసుకుంటారు. మొత్తం రైల్వే ప్లేస్ ఇక్కడ ఉన్నది మొత్తం ఉండేది.
సో మరి రైల్వే ప్లేస్ కదండి, వాళ్ళు ఎవరికి ఏం డబ్బులు పే చేయాల్సిన అవసరం ఉండదు.
అది ఏం పే చేసే అవసరం ఉండదు.
ఇంకా దేవుడు కాబట్టి ఇంకా జరుగుతుంది.
ఏంటంటే దేవుడు కాబట్టి ఏంటంటే పర్మిషన్ తీసుకొని పెట్టుకో.